విజయనగరం జిల్లా పార్వతీపురం R S S నుంచి మంతిన అరుణ్ కుమార్, బెహ్రా వినోద్ కుమార్, మన్మథరావు గారు, అద్దాల నాగరాజు, నలుగురు సభ్యులు విజయనగరం జిల్లా పార్వతీపురం నుంచి వచ్చామండి. ముప్పై ఒకటవ తారీఖున సాయంత్రం జరిగిన సంఘటనలో రాముడు వారి విగ్రహం, విజయనగరం జిల్లా మీకు తెలియదు అనుకుంటాను సార్, స్వచ్ఛ స్పష్టంగా చెప్తున్నాను. విజయనగరం జిల్లా రామతీర్థంలో రాముడు వారి తలని విరగ్గొట్టి అక్కడ పక్కనే ఉన్న కొలంలో పడేసిన సంఘటన ఇది. హేవత్ హిందూ ప్రపంచం కూడాను తలదించుకొని సిగ్గుతో తలదించుకునే రోజుది. కానీ ఇప్పుడు మాత్రం ఎక్కడా లేనట్టు శాంతి భద్రతలు చక్కగా మమ్మల్ని కూడా హిందువుల్ని, మమ్మల్ని మేము హిందువులు, మమ్మల్ని కూడా మా దేవాలయాల్లోకి మమ్మల్ని కూడా లోపలికి రానివ్వకుండా భద్రత. అప్పుడు సీసీ కెమెరాలు పనిచేయవు, ఎటువంటి భద్రతా లోపాలు ఉండవు. ఇప్పుడు మాత్రం మమ్మల్ని మాత్రం కట్టడి చేసిన రోజులు ఇవి. ఈ రోజు ఇలా ఊరుకుంటే రేపు మా ఇంట్లోకి, తర్వాత మా పిల్లల దగ్గరికి, రానున్న రోజుల్లో ఇంకెన్ని ఘోరాలు జరుగుతాయో మీ మనసాక్షికి అడుగుతున్నాను. దయచేసి అందరూ తెలుసుకోండి. ప్రతి హిందువు బంధువై బయలుదేరి ముందుకు రండి. ఈరోజు మా అందరికీ పనులు ఉన్నాయండి, మా నలుగురికి పనులు ఉన్నాయి. మేము స్వస్థ స్వచ్ఛందంగా వచ్చాము. మాకు ఏ విధంగా మాట్లాడాలో కూడా స్పష్టంగా తెలియట్లేదు, మీకు ఎలా చెప్పాలో కూడా మాకు తెలియట్లేదు. దయచేసి ఏమైనా తప్పులను క్షమించండి. హిందూ బంధువులు కూడా అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కసారి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆదివారం అందరం పిక్నిక్కి వెళ్తాం, సరదా గడుపుతామండి. అదే రోజు ఇక్కడ కేటాయించి ఇక్కడికి రండి. ఇక్కడ జరిగిన మన హిందువుల మీద జరిగిన జాడిని దాడిని మీరు తెలుసుకొని చెప్పండి అందరికి.